కలగారు ఏం చేస్తారు? అదేంటండి?
రొయ్య పొట్టు.
ఆహా, రొయ్యల పొట్టు ఎప్పుడు చూడలేదండి. రొయ్యల పొట్టు అంటే ఏంటండి?
ఎండుది రొయ్య పొట్టు అండి.
ఆ,
దీంతో పొడి చేద్దామని మీ అన్నగారికి.
ఉహుం. పొడా అండి?
ఇది
కర్రీ వండుకోరా?
వండుకోవచ్చు, బోల్డ్ వండుకోవచ్చు.
వండుకోవచ్చా? ఆహా.
ఇది ఏంటంటే క్లీన్ చేయడం ప్రాసెస్ ఎక్కువ.
ఉహుం.
కూర అనుకోండి వండేసుకోవచ్చు కడిగేసుకుని, పొడి కదా కడగటానికి ఉండదు.
ఉమ్, ఉహుం. కడగడానికి ఉండదన్నా?
అందుకని ఇలా వేయించి ఒకసారి క్లాత్ పెట్టి తుడిచేసుకోవాలి, పొట్లా వచ్చేస్తుంది.
ఉమ్, ఉహుం.
ఈలోగా ఎండు వేగుతుంది.
అబ్బే. ఉమ్, ఉహుం.
దీనికేమో ఎండుమిరపకాయలండి, కరివేపాకు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు, వెల్లుల్లిపాయలు, ధనియాలు కూడా కొన్ని
ఉమ్, ఉమ్. అంతేనండి? ఆహా, అంతే, ఈజీ సింపుల్గా ఉంది. ఆ.
వేసుకుని ఇదిగోండి ఇలాగ వేగిపోయింది. క్లాత్ పెట్టి ఇలా నొక్కి తుడిచేస్తే పొట్టు వచ్చేస్తుంది.
ఆహా. పొట్టు వచ్చేస్తుందండి. ఆహా.
ఆ పొట్టు తీసేసుకోవాలి, లేకపోతే బాగోండి.
ఆహా. ఉహుం.
చూసారా, ఇదిగోండి ఇలా పొట్టు వచ్చేస్తుంది, వేస్ట్ ఎక్కువ పోద్ది.
ఉహుం. వేస్ట్ పోతుంది.
ఇది తీసేసి మళ్ళీ ఒక రౌండ్ స్టవ్ మీద పెట్టుకుని వేయించుకుంటే ఎర్రగా, అంటే ఇది వేడవుతుంది కోసమే తీసాను పొట్టు.
ఉమ్. మళ్ళీ వేపించాలండి. ఆహా. ఆహా.
కమ్మగా ఉంటుంది, చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి. దీన్ని ఆయిల్ వేసుకుని వేడివేడి అన్నంలో తింటే బాగుంటుంది. ఏమైనా కూరలు లేకపోతే పనిచేస్తుంది. ఈసారి పోపు వేపేసుకుందాము.
ఉహుం. ఉమ్.
ముందు ఎల్లుల్లిపాయలు, నూనె వద్దు, నూనె వేసుకోరు, ఉట్టిదే అన్నంలో వేసుకుని తినచ్చు.
ఇంకా నూనె ఎక్కర్లేదు. ఉమ్, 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 ఉమ్,
ఉట్టి పొడే, ఆయిల్ లేకుండా వేయించేసుకోండి ఒక రౌండ్.
ఉమ్.
ఇవి ఇవి ముందు ఎండుమిరపకాయలు తర్వాత వేద్దాం, ఎందుకంటే మాడిపోతాయని.
మాడిపోతాయినా?
ఇవి కొంచెం ఎక్కువ వేగిన తర్వాత ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసేద్దాం. వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. వ్యూవర్స్, మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వాళ్ళకి thanks అండి. భర్త గారు వేగిపోయినాయండి ఇవి.
ఉమ్. వేగిపోయండి.
ఈ పక్కన పెట్టేసి
ఇంకా మిక్సీ పట్టాలంటారా? ఆహా.
ఈ పక్కన పెట్టేసి మళ్ళీ రొయ్య పొట్టు ఒకసారి వేయించుకోవాలన్నాను కదా, పొట్టు తీసాక పొట్టు తీసాక చూసారా అంత రొయ్య పొట్టు ఎంత అయిపోయిందో, వేస్ట్ పోద్ది, అంతా పోయింది.
వేయించ మళ్ళీ వేయించాలా? పొట్టు తీసి వేయించాలా? ఆ. ఆ, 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 ఆ. ఉమ్,
ఇది వేగుతుంది ఈలోగా మెల్లిగా.
ఉమ్, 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 మిక్సీ పట్టాలి.
ఈ మిక్సీ పట్టేసుకోండి వీటిని, ఇది వేగేలోగా, ఎందుకంటే ఎండుమిరపకాయలు నలగవు కదా, ఇది బేగా మెత్తగా అయిపోతుంది.
ఆ. ఆ, ఆ.
ముందు
ము- ముందు ఆ పోపు వేసి అప్పుడు వేయమంటారా? ఆహా.
ముందు పోపు మిక్సీ పట్టేసుకోండి.
మిక్సీ పట్టాలా ముందు? ఉహుం.
ఇవన్నీ మిక్సీలో వేసేద్దాము.
ఉమ్.
వేసేసి కొంచెం సాల్ట్ వేసేసుకోండి.
చింతపండు ఏం అక్కర్లే.
వద్దండి, ఏం వద్దు, ఉట్టిదే బాగుంటుంది.
ఉమ్, ఉమ్.
ఉట్టిది నూనె వేసుకుని తింటే బాగుంటుంది.
బాగుంటుందా? నెయ్యి వేసుకోవచ్చండి?
మన ఇష్టం, ఆయిల్ వేసుకోవచ్చు, గాను నూనె వేసుకోవచ్చు.
ఉహుం.
సాల్ట్ కూడా వేసాను.
ఉహుం. ఉమ్.
ఇదో తిప్పు తిప్పేసాక అప్పుడు ఇదిగోండి ఇప్పుడు రొయ్య పొట్టు వేసేసుకుందాం.
ఉమ్. నెయ్యి పట్టేసు.
రొయ్య పొట్టు కూడా ఇందులో వేసేసుకుని అప్పుడు ఒక తిప్పు తిప్పేయండి. ఎందుకంటే ఎండుమిరపకాయలు ఇలా ఇలా ఉండిపోతాయని దాంతో అవ్వదు, ఇది బే మెత్తగా అయిపోద్ది.
అదే అదే.
ఇదిగోండి ఇప్పుడు రొయ్య పొట్టు వేసేస్తున్నాను.
రొయ్య పొట్టు వేసాడు.
ఇది వేసాక కూడా ఓ తిప్పు, బేగానే మెత్తగా అయిపోద్దండి. మన చేతిలోనే గుండె అయిపోతుంది కదా, బాగుంటుందండి.
అవునవును.
దీంతో చాలా చేసుకోవచ్చు ఈ రొయ్య పొట్టుతో.
చాలా ఇట్లా యూజ్ అవుతుందండి, చాలా దాంట్లో వేసుకోవచ్చా?
ఇంకా వీడియోలు చేస్తాను రొయ్య పొట్టుతో ఏం చేయాలో అవన్నీ కూడా.
నేను ట్రై చేస్తానండి, నేను చేస్తాను.
ఇదిగోండి పొడి, దీన్ని అన్నంలో వేసుకుని తింటే బాగుంటుందండి.
చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోనండి.
వేడి వేడి అన్నంలోని వేసుకుంటే బాగుంటుంది. చూడండి, మీరు కూడా ట్రై చేయండి అయితే.
నేను ట్రై చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. యువర్స్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి.
మెయిన్ అదండి, కామెంట్స్ పెట్టాలండోయ్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే.
కామెంట్స్ పెట్టండి, కామెంట్స్
ఇదిగోండి రైస్ అందాక సరదాగా పెట్టాను, ఇది డెకరేషను.
కామెంట్స్ పెట్టండి. అది అవునవును.
వ్యూవర్స్ చూస్తారు కదా అందుకు. వ్యూవర్స్ చూడండి, ఇలా వేసుకుని ఆయిల్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది.
చాలా సూ సూపర్గా ఉంటుంది, సూపర్గా ఉందండి.
ఇది మరి మీరు తిని చూద్దరుగాని,
తింటానండి.
తిని చూసి
ట్రై చేసి నేను ట్రై చేస్తానండి.
తిని చూసి చెప్పండి చెప్పండి.
చాలా తిని చూసి చా తిని చూసి చెప్తాను చెప్తాను.